Okay sir.
Vijayawada వరద బాధితులను కలవడానికి కోసం వచ్చానండి. వాళ్ళు త్వరగా నయం కోలుకోవాలని చెప్పి నేను అమ్మవారిని దర్శనం జరిగింది. సో అందరికీ బాగుండాలి, అందరికీ ఏ రకంగా సహాయపడగలను అందరికీ నేను సహాయం చేస్తానండి. అండ్ అలాగే 2021లో ఈ వృద్ధాశ్రమం ఇంకా అనాథాశ్రమం కట్టించానండి, అమ్మ ప్రేమ ఆదరణ సంస్థ అని. సో వాళ్ళు నా కోసం యాక్సిడెంట్ అయినప్పుడు అందరు నా కోసం ప్రే చేశారు, నా కోసం నేను తొందరగా కోలుకోవాలని చెప్పి. సో అలాగే నేను వాళ్ళ కోసం నేను వచ్చానండి. నా బాధ్యతగా, నా రెస్పాన్సిబిలిటీగా నేను వచ్చి వాళ్ళందరినీ కలవడం జరుగుతుందండి. అలాగే అందరికీ నేను ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన సప్లైస్ కానివ్వండి, అవన్నీ అందజేస్తాను వచ్చాను. సో మీ అందరూ ఇదిగా అందరూ వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే మీ అందరూ త్వరగా కోలుకోవాలని చెప్పి నేను కోరుకున్నానండి. Thank you.
Sir, ప్రభుత్వ
sir, ఇటు పక్క సీఎం గారు, అటు పక్క డిప్యూటీ సీఎం గారు వరద బాధితుల కోసం తిరుగుతున్నారని ఎలా అనిపిస్తుంది సార్?
నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు నెరవేరుస్తున్నారు కదండి, సో చాలా గర్వంగా ఉందండి.
మీరెవరన్నా మంత్రులు కలవబోతున్నారు?
చెక్ ఇవ్వడానికి నేను కలవచ్చండి. అది తెలియదు, ఇంకా ఎవరు కలుస్తాను తెలియదు.
సార్, ఏపీ గవర్నమెంట్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ ఈ వరద బాధితులు?
అన్ని బాగా సక్రమంగా ఉన్నాయండి. ఎవరు అందరూ చాలా న్యాయంగా త్వరగా కోలుకుంటున్నారు. సో అందరూ చాలా బాగుందండి.
Okay sir.
Sir, 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇచ్చినా కానీ Pawan Kalyan అసలు వరద సాయం చేయలేదు, వరదలు ఎక్కడా జరగలేదని కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం సమాధానం?
అంటే అది సమాధానం చెప్పే కంటే ఆయన తిరుగుతున్నది మీరు చూపిస్తారు కదండి, మీరు దగ్గర మీరు చూస్తారు కదా, ఎంతవరకు ఆయన సహాయం చేస్తారు ఏంటని మీరు చూస్తారు కదా. సో ఆ వర్క్ will show అండి, ఆయన పనిచేసే తీరు తెలుస్తుంది. అది చెప్తే అది మన పని మనం చెప్పుకోవడం ఏంటండి, అది జరగాలంతే, చేసుకుంటూ వెళ్ళిపోయి మనం.
Okay sir, right.